హలో, నేను సిఎస్ రావు. బీహార్ ఎన్నికలకు సంబంధించి సర్వేలు వస్తూ ఉన్నాయి. రీసెంట్గానే ఒక సర్వే మీ ముందు ఉంచాను. ఇప్పుడు మళ్ళా మరొక సర్వే ESS survey అనేది మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇది ఢిల్లీ బేస్డ్గా చేసేటువంటి సర్వే. గత 24 ఎన్నికల్లో లోక్సభలో కానీ అలాగే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కానీ ESS చేసినటువంటి సర్వే దాదాపుగా అంచనా వేసింది. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వస్తుంది, అలాగే దేశంలో కూడా నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతారని చెప్పి ESS survey అంచనా వేసింది. అప్పుడు కూడా ESS సర్వేకి సంబంధించి నేను దాదాపు ప్రీపోల్, పోస్ట్ పోల్ సర్వేలు నేను ఇవ్వడం జరిగింది. ఇప్పుడు బీహార్ ఎన్నికల మీద అంచనా వేస్తుంది ESS survey. ఏ పార్టీ గెలిచేటువంటి అవకాశం ఉంది, అక్కడ రాజకీయపరమైన సిట్యుయేషన్స్ ఎలా ఉన్నాయి అనే దాని మీద. కాకపోతే ఇంకా ఎన్నికలకు టైం ఉంది, ఇప్పటి వరకు ఇంకా షెడ్యూల్ విడుదల కాలేదు. కానీ ఎన్నికల మూడైతే ఆ రాష్ట్రంలో కనిపిస్తుంది. అక్కడ ఓట్ చోర్ అనేటువంటి ఒక యాత్రను చేశారు rahul gandhi గారు. దాంతో అక్కడ ఉండేటువంటి కాంగ్రెస్ అలాగే ఆర్జేడీ బలపడ్డాయి, ఆ కూటమి బలపడింది అని చెప్పి రీసెంట్గా వస్తున్నటువంటి ఒక రిపోర్టు. కానీ గ్రౌండ్ లెవెల్లో సిట్యువేషను ఏంటి అనేది ఈ సర్వే సంస్థలు ఎప్పటికప్పుడు ఎగ్జిబిట్ చేస్తూ ఉన్నాయి. rahul gandhi గారు ఓట్ చోర్ యాత్ర అయిపోయిన తర్వాత ఆయన విదేశాలకు వెళ్ళిపోయారనేది ఇప్పుడు BJP వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆయన హాబీ రాజకీయ నాయకుడు కాదు, ఆయన జస్ట్ గెస్ట్ రోల్ పోషిస్తున్నారు రాజకీయాలు అనేటువంటి ప్రచారం చేస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే ఆయన మలేషియా వెళ్ళారు, మలేషియా టూర్లో ఉన్నారు. ఇప్పుడు అక్కడ మలేషియాలో అంతర్జాతీయ ఇస్లామిక్ సదస్సు జరుగుతుంది, దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళాడు అనేటువంటి ఒక ప్రోపగండా ఇప్పుడు BJP వాళ్ళు చేస్తూ ఉన్నారు rahul gandhi గారి మీద. సో rahul gandhi గారు ఎప్పుడు విదేశీ టూర్లు వెళ్ళినా కానీ అక్కడ హిందూ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. గతంలో అమెరికా వెళ్ళినప్పుడు కూడా అదే జరిగింది, అలాగే గతంలో బ్యాంకాక్ వెళ్ళినప్పుడు కూడా ఇదే జరిగింది. హిందూ వ్యతిరేక సంస్థలు సదస్సులు జరిగేటప్పుడే ఈయన విదేశాలకు వెళ్తూ ఉంటారు, విహారయాత్రకు వెళ్తూ ఉంటారు. బట్ ఇలాంటి సమయంలో అసలు విహారయాత్రకు వెళ్లాల్సిన అవసరం ఏంది rahul gandhi అనేది ఇప్పుడు BJP వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. కారణం ఏంది, ఒకవైపు ఏమో ఉపరాష్ట్రపతి ఎన్నికలు, మరొకవైపు ఏమో బీహార్లో రాజకీయపరమైనటువంటి వేడి బాగా కనిపిస్తూ ఉంది. ఇలాంటి సమయంలో ఆయన మలేషియా వెళ్ళారు, మలేషియాలో విదేశీ టూర్ చేస్తున్నారు ఆయన. అందుకే ఆయన రియల్ లీడర్ కాదు అని చెప్పి ఆయన మీద ఇప్పుడు BJP ప్రచారం చేస్తూ ఉంది. పైగా ఆయన విదేశీయులకి ఇస్లామిక్ వాదానికి అనుకూలుడు అతను అనేటువంటి ప్రచారం బాగా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మలేషియాలో అంతర్జాతీయ ఇస్లామిక్ సదస్సు జరుగుతుంది. దానికి ఆల్రెడీ గతంలో ఇండియాలో ఉండి మలేషియా వెళ్ళి మలేషియా సిటిజన్షిప్ తీసుకొని నిర్వహిస్తున్నటువంటి అతను rahul gandhi కి దగ్గర సంబంధాలు కలిగి ఉన్నాడు అనేది BJP వాళ్ళు చేస్తున్నటువంటి వాదన. ఇప్పుడు అదే ప్రచారం చేస్తున్నారు బీహార్లో కూడా.
సో ఇప్పుడు అందుకే బీహార్లో ప్రతి అంశాన్ని, భారతదేశంలో జరిగేటువంటి ప్రతి అంశాన్ని కూడా BJP బీహార్కి ముడిపెట్టి అటు BJP ఇటు కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసుకుంటున్నాయి ఓటర్స్ని అనుకూలంగా మలుచుకునేందుకు. రీసెంట్గా నరేంద్ర మోడీ గారి యొక్క మదర్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వేదిక పెట్టినప్పుడు ఎవరో ఒక వీడియో ద్వారా కించపరిచారు అనేటువంటి అంశాన్ని కూడా పెద్ద ఎత్తున హైలైట్ చేశారు. నరేంద్ర మోడీ గారే స్వయంగా దాని గురించి రెస్పాండ్ అయ్యారు. సో అటు ఎన్డీఏ ఇటు కూటమి, ఈ రెండు కూడా అక్కడ పోటాపోటీగా ప్రచారం చేస్తున్నాయి. మరోవైపు ఎంఐఎంని నరేంద్ర మోడీ గారు ప్రయోగిస్తున్నారు ఓట్లు చీల్చడానికి, ముస్లిం ఓట్లు అని చెప్పి ఒక ప్రచారం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మరోవైపు మన తెలుగు రాష్ట్రానికి సంబంధించి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి యువజన భారత చైతన్య యువజన పార్టీ, అది రామచంద్ర యాదవ్ పుంగనూరు, అతను యాదవ్ సామాజిక వర్గం, అతన్ని తీసుకెళ్లి బీహార్లో ప్రచారం చేస్తున్నారు ఆర్జేడీ ఓట్లు చీల్చడానికి BJP వాళ్ళు అని చెప్పి ఇంకొక ప్రచారం కూడా జరుగుతుంది. అతను అక్కడికి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. సో ఎన్ని ప్రయోగాలు చేసినప్పటికి కూడా అక్కడ గ్రౌండ్ లెవెల్ సిచ్యువేషన్ ఏంటి అనేది ఇప్పుడు సర్వే సంస్థలు సర్వేలు చేస్తూ ఉన్నాయి. ప్రశాంత్ కిషోర్ మరోవైపు ఆయన రంగంలో ఉన్నారు జన్సురాజ్ పార్టీ తరపు నుంచి. ఈసారి ఆయన పరిస్థితి ఏంటి, ఆయన అసలు ఎవరు ఓట్లు చీల్చుకునే అవకాశం ఉంది అనే దాని మీద కూడా అక్కడ గెలుపు ఓటములు ఆధారపడి ఉన్నాయి. అసలు ఎంత పర్సెంటేజ్ ఓట్ బ్యాంక్ నుంచి చీల్చుకోగలడు ఆయన, ఎవరి ఓట్ బ్యాంక్ నుంచి చీల్చుకోగలడు, ఎక్కడి నుంచి చీల్చుకోగలడు అనే దాని మీద అంచనా వేసి ఆయా సర్వే సంస్థలు అంచనా వేస్తున్నాయి. ఇప్పుడు తాజాగా ఢిల్లీ బేస్డ్కి సంబంధించినటువంటి ESSI అనేటువంటి ఒక సర్వే సంస్థ రిపోర్ట్ని నాకు పంపించడం జరిగింది. ఆ రిపోర్ట్ ప్రకారం ఏంటి బీహార్లోని పరిస్థితి అంటే ఇది. దానికి సంబంధించి ఓటు పర్సంటేజీ, తర్వాత ప్రాంతాల వారీగా ఓట్ షేర్ అంతా ఇవన్నీ కూడా ఇచ్చారు. బట్ బ్రీఫ్గా వాళ్ళు ఇచ్చినటువంటి రిజల్ట్, ఎండ్ రిజల్ట్ ఏంటి అనేది మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తాను. ESSI election strategy service Indian survey 2025 Bihar assembly constituencies survey, ఇది ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. మెట్ల రామాంజనేయులు గారు చేస్తూ ఉంటారు ఈ సర్వే. ఇతను గతంలో మనకి 2024 అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో కూడా చేశారు భారతదేశ వ్యాప్తంగా, అలాగే తెలుగు రాష్ట్రాలు ఎలా ఉంటుందో కూడా చెప్పారు ఆయన. బీహారు 243 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, మొత్తం బీహార్లో 243 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ఈ ప్రొజెక్షన్ ఓట్ షేర్ ఎలా ఉంటుందంటే ఎన్డీఏకి వచ్చేసి 32.4% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఇండియా కూటమికి 41%. ఇండియా కూటమి అంటే ఆర్జేడీ అలాగే కాంగ్రెస్, ఈ రెండు కూటమి ఏర్పడి. ఇక్కడ ఎన్డీఏ అంటే జేడీయూ BJP.
ఇక్కడ జేఎస్పీ జన్ సురాజ్ పార్టీ, ఇదే ప్రశాంత్ కిషోర్ది 17% ఓట్ షేర్ ఉంటుంది ఆ పార్టీకి అని చెప్పి అంచనా వేస్తుంది ఈ సర్వే సంస్థ. ఎంఐఎం వచ్చేసి 2.15% అంటున్నారు. అదర్స్ వచ్చేసి 7.45 అన్నారు. అదర్స్ 4.75 అంటే చాలా ఎక్కువ అదర్స్ అంటే. సో ఇక్కడ ఎంఐఎం చీల్చుకునేటువంటి ఓట్ బ్యాంక్ 2.15%లో ఎక్కువ ఇక్కడ ఇండియా కూటమికి సంబంధించినటువంటి ఓట్సే ఉంటాయి ఈ చీల్చే ఓటింగ్లో. అలాగే జన్సురాజ్ పార్టీ ఎవరు ఓట్లు చీల్చుకుంటుంది, 17% అంటే మేజర్ ఓట్ బ్యాంకు. ఇది ఏ కూటమి ఓట్లను చీల్చుకుంటుంది? జనరల్గా ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏదైతే ఉంటుందో దాన్ని చీల్చుకుంటుంది కొత్త పార్టీలు ఏవైనా సరే. అప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి ప్రభుత్వానికి కొంత ఫెచ్చింగ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ ఇక్కడ బీహార్లో వివిధ రకాల సర్వే సంస్థలు చెప్తుంది ఏంటంటే, ఈవెన్ ESS survey కూడా అర్బన్ ప్రాంతాల్లోనేమో BJP కూటమికి ఎక్కువ నష్టము జేఎస్పీ ద్వారా, రూరల్ ప్రాంతాల్లోనేమో ఇండియా కూటమికి నష్టము అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో అది మనం నెక్స్ట్ రాబోయేటువంటి రోజుల్లో అసలు యాక్చువల్గా రూరల్ ప్రాంతాల్లో ఏంది, అర్బన్ ప్రాంతాల్లో ఏంది, జేఎస్పీ ఎవరి ఓట్ బ్యాంక్ని ఎక్కువ చీల్చుకోగలదు అనేది మనం అంచనా వేయచ్చు. యాజ్ ఆఫ్ now మాత్రం ఆయా పార్టీలకు వచ్చేటువంటి ఓట్ బ్యాంక్ని పర్సంటేజ్ చూపించారు. సో అసెంబ్లీ సీట్లు ఎవరెవరికి ఎన్ని వస్తాయని అంటే ఎక్స్పెక్టెడ్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఎన్డీఏకి వచ్చేసి 78 నుంచి 85 రావచ్చు అంటున్నారు. ఇండియా కూటమికి వచ్చేసి 125 నుంచి 131, జన్సురాజ్ పార్టీకి వచ్చి 14 నుంచి 19, ఎంఐఎంకి వచ్చేసి 4 నుంచి 6, అదర్స్ 0 to 2. ఇది రిజల్ట్. సర్వే ఎప్పుడు చేశారంటే 10th July నుంచి 10th September వరకు చేశారని చెప్పి చెప్తున్నారు. సో 10th September వరకు చేశారంటున్నారు. జూలై 10th నుంచి 10th September వరకు అంటే దాదాపు 2 months చేశారు ఈ సర్వే. సో దీని ప్రకారం అయితే ఇండియా కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది బీహార్లో. అంటే కాంగ్రెస్ అలాగే ఆర్జేడీ ఈ రెండు కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైనటువంటి మెజారిటీ ఉంది. ఎందుకంటే మ్యాజిక్ ఫిగర్ వచ్చేసి 2 2 4 2 127 సరిపోతాయి. సో కాబట్టి మ్యాజిక్ ఫిగర్ ప్రకారం ఇక్కడ ఇండియా కూటమికి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైనటువంటి సీట్లు వచ్చేదానికి ఛాన్స్ ఉన్నాయి. కాకపోతే మార్జిన్గా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయి. ఆ మార్జిన్గా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఆ ప్రభుత్వం ఎంతకాలం నిలబడుతుంది అనేది కూడా డౌటే. ఎందుకంటే మనం చూసినాం భారతదేశ వ్యాప్తంగా ఆయా రాష్ట్రాల యొక్క పరిస్థితి. కాబట్టి మార్జిన్ మెజారిటీతోటి గెలిచినటువంటి ప్రభుత్వం ఎంతకాలం నిలబడుతుంది అనేది మనం చెప్పలేము. అందుట్లో బీహార్లో డిఫరెంట్గా ఉండేటువంటి రాజకీయాలు మనం చూస్తున్నాం. కాబట్టి జన్సురాజ్ పార్టీ 14 నుంచి 19 సీట్లు అంటే అది ఒకవేళ కొంచెం ఇండియా కూటమికి తగ్గినప్పటికీ కింగ్ మేకర్గా అయ్యే అవకాశం ఉంది. సో ఈ రిజల్ట్ చూసిన తర్వాత మీకు బీహార్ ఎన్నికల మీద, బీహార్ సర్వే మీద, ఈ ESS survey మీద మీకు ఎలాంటి అభిప్రాయం కలుగుతుంది? ఇది యాక్చువల్ ఫిగర్గా కనిపిస్తుందా, లేదంటే ఒక పార్టీకి అనుకూలంగా ఉన్న సర్వేగా మీకు కనిపిస్తుందా? దీని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.